హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Anjali foodado. ఈరోజు వీడియోలో మీ అందరికీ కోటిలింగాల స్వామి temple ని చూపించబోతున్నాను. ఈ కోటిలింగాల స్వామి temple ఎక్కడుంది, ఎప్పుడు నిర్మించారు అనే డీటెయిల్స్ మొత్తం ఈరోజు ఈ vlog లో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఈ temple వచ్చేసి వేమవరంలో ఉంది. అలానే ఇక్కడ మరకత లింగం కూడా ఉందండి. సో డీటెయిల్గా అయితే వీడియోలో మీ అందరికీ అయితే షేర్ చేస్తాను. అండ్ ముందుగా వచ్చేసి philigipuram నుంచి 6 కిలోమీటర్స్ దూరంలో వేమవరం అనే ఊరిలో ఈ కోటిలింగాల స్వామి temple అనేది ఉంది. మీరు ఎదురుగా చూస్తున్నట్టయితే ఎంత పెద్ద లింగము అండ్ అలానే దాని ఎదురుగా నంది అయితే ఉంది. సో చూస్తున్నారు కదండి. అండ్ ఇంకా ఈ temple కన్స్ట్రక్షన్ అనేది చాలా ఉంది. సో temple కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. శ్రీ మహాకాళేశ్వర స్వామి పుణ్యక్షేత్రం కోటిలింగాల స్వామి temple. సో temple మొత్తం 27 లింగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్క లింగం చాలా విశిష్టమైనది. అలానే ఇక్కడ మరకత లింగం కూడా ఉంది. అండ్ చూస్తున్నారు కదండి, temple అయితే చాలా బాగుంది. అండ్ ఈ temple వచ్చేసి మనకి అయోధ్యలో శ్రీరాములు వారిని ప్రతిష్ఠించిన రోజే ఇక్కడ philigipuram దగ్గరున్న వేమవరంలోనే శివుణ్ణి కూడా ప్రతిష్ఠించారు. అండ్ ఇక్కడ మహాశివరాత్రి అయితే భక్తులు అయితే చాలామంది వచ్చారనమాట. సో temple చూస్తున్నారు కదండి, ఎంత అందంగా ఉందో. ఇంకొంచెం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అండ్ కన్స్ట్రక్షన్ అయిపోగానే ఈ temple అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఇక్కడ 27 లింగాలు ఉన్నాయి కదండి చుట్టూ. సో వాటికి మనం చక్కగా అభిషేకాలు అయితే చేసుకోవచ్చు. అండ్ అక్కడే అభిషేకానికి కావాల్సిన నీళ్ళు అన్నీ అరేంజ్ చేశారనమాట. అండ్ చూస్తున్నారు కదండి, అందరైతే అభిషేకాలు అయితే చేస్తున్నారు. సో ఇక్కడ ఇంకా విశిష్టమైన మరకత లింగం అయితే ఒకటి ఉంది. అండ్ చూస్తున్నారు కదండి, మన చేతులతో శివయ్యకి చక్కగా అభిషేకం అయితే చేయొచ్చు. పంచామృతాలతో అలానే పసుపు కుంకుమ వీటితో కూడా అభిషేకం అయితే చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నది లింగాలు వచ్చేసి temple చుట్టూ ఉన్న లింగాలు. సో మనం ఇలా చక్కగా అభిషేకాలు అయితే చేసుకోవచ్చు స్వామివారికి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, వాటర్ కూడా వీళ్ళే చక్కగా అరేంజ్ చేశారు. అండ్ అందరూ చక్కగా పూజలు అయితే చేస్తున్నారనమాట స్వామివారికి. అండ్ మేము వచ్చేసి చక్కగా ప్రతి ఒక్క లింగం దగ్గరికి వెళ్ళి పాలతో అభిషేకం అయితే చేస్తున్నాము. అండ్ ముందుగా శివయ్యని వాటర్తో కడిగేసిన తర్వాత పాలతో అయితే అభిషేకం అయితే స్టార్ట్ చేసాము. ఇలా ప్రతి ఒక్క లింగం దగ్గరికి వెళ్ళి చేసేప్పటికి. అండ్ ఈ temple వచ్చేసి మేము ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నాము. అండ్ ఇలా 27 లింగాలకి మన చేతులతో అభిషేకం చేస్తున్నామంటే చాలా అంటే చాలా మంచిది. నేను ఈ temple డీటెయిల్స్ మొత్తం కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను. అండ్ లొకేషన్ కూడా మీ అందరికైతే షేర్ చేస్తాను. మీరైతే చక్కగా అయితే శివయ్యని దర్శించుకోండి. అండ్ philigipuram దగ్గరున్న 6 కిలోమీటర్స్ దూరంలో వేమవరం అనే ఊరిలో అనమాట. అండ్ చూస్తున్నారు కదండి, ఇప్పుడు ప్రతి ఒక్క లింగంకి అయితే మన చేతులతో అభిషేకం అయితే చేయొచ్చు.
అండ్ ఇక్కడ ఒక్కొక్క లింగానికి అభిషేకం చేస్తూ ఉంటే 27 లింగాలని తెలిసినాయి. అండ్ చూస్తున్నారు కదండి, ఇలా మన చేతులతో అభిషేకం చేస్తున్నాము. అండ్ అలానే లాస్ట్లో వచ్చేసి మరకత లింగం కూడా చూపిస్తాను. అండ్ మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తప్పకుండా మీరు కూడా శివయ్యని అయితే దర్శనం చేసుకోవచ్చు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ఒక లైక్ చేసి అలానే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది, మీరే ముందు చూడొచ్చు కాబట్టి. సో ఇలాంటి మంచి మంచి vlogs anjali foodado ఛానల్లో ఇంకా వస్తాయి. అండ్ మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడికి మనం చక్కగా కార్తీక మాసంలో అలానే మహాశివరాత్రి రోజు ఇంకా ప్రతి ఒక్క సోమవారం అయితే చక్కగా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళొచ్చు. అండ్ దగ్గరుండే వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. అండ్ దూరంగా ఉన్నప్పుడు మహాశివరాత్రి కానీ లేకపోతే కార్తీక మాసంలో కానీ ఒకసారి వచ్చి చక్కగా temple ని అయితే విజిట్ చేయండి. అండ్ చూస్తున్నారు కదండి, మీకు ప్రతి ఒక్క లింగంని అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ లాస్ట్లో ఇలా ప్రతి ఒక్క లింగం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మరకత లింగం దగ్గరికి అయితే వెళ్ళాము. అండ్ ఇలా మనకి వరుసగా లింగాలు అయితే ఉంటుంది. ప్రతి ఒక్క లింగం దగ్గర మనం ఫస్ట్ ఇక్కడ వాటర్తో నీళ్లు పోసిన తర్వాత పాలతో అభిషేకం అయితే చేయొచ్చు. అండ్ ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా ఇంకా డెవలప్ అవుతున్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు. అండ్ temple కన్స్ట్రక్షన్లో ఉంది కదండి, temple పూర్తయ్యేప్పటికి మొత్తం రెడీ అయిపోతాయి. ఇంకా ఫైనల్గా మేము వచ్చేసి మరకత లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ చూస్తున్నారు కదండి, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు స్వామివారికి అభిషేకం వాళ్ళ చేతులతో చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. సో temple డీటెయిల్స్ మొత్తం నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేశాను, తప్పకుండా వెళ్ళి విజిట్ చేసేయండి. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget the press the bell icon for more updates. Until then keep watching Anjali foodado for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you on next vlog.